ఎవరు మనం? పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారం. ఇటువంటి మనలను ఈరోజు క్రీస్తుతో కూడా ఏం చేశాడు? బ్రతికించాడు. క్రీస్తు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి వాడు కాదు. ఏదో 2025 సంవత్సరాల క్రితము యేసు ప్రభువారు జన్మించిన వాడు కాదు. యేసు ప్రభువారు ఎప్పటి నుంచి ఉన్నాడు అంటే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం తీయండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం. ఇక్కడ ఒక మాట మనం చదువుకుందాం. 23వ వచనం, అపోస్తుల కార్యములు 2:23 చదవండి. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. ఇంకొక మాట చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయంలో కూడా ఒక మాట చదువుకుంటే కొంచెం అర్థమవుతుంది. ఇప్పుడు 19వ వచనం మనం ఎప్పుడు చదువుతామో 20వ వచనం వరకు చదువుదాం. చదవండి. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. చదవండి గట్టిగా. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను. చాలు. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే ఏం చేయబడ్డాడు? నిర్మింపబడ్డాడు. కనుక యేసు ప్రభువారు నియమించబడింది ఇప్పుడు కాదు. చెప్పండి, ఈ జగత్తుకు ఏ వేయక మునుపో, పునాది వేయబడక మునిపే యేసు ప్రభువారు ఉన్నాడు. కనుక యేసు ప్రభువారు గురించినటువంటి మాటలు మనము బైబిల్లో కొన్ని విషయాలు కనుక మనం చూస్తే, ఈ యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు అంటే ఫలాని కాలం నుంచి ఉన్నాడని లేదు. God is eternal. దేవుడు నిత్యుడు. అందుకే మీకా 5:2 రాయబడి ఉంది, తీయొద్దులేండి. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెనని రాయబడింది. కనుక ఇప్పుడు కాదు, ఏదో 2025 సంవత్సరాల క్రితం కాదు యేసు ప్రభువారు వచ్చింది. ఆయన పురాతన కాలం నుండి శాశ్వత కాలం నుంచి ఉన్నటువంటి వాడు. యేసు ప్రభువారు భూలోకంలో ఉన్నప్పుడు యోహాను సువార్త 8 అధ్యాయం 58 వచనంలో వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు యేసు ప్రభువారు చెప్పాడు, నేను అబ్రహాము పుట్టక మునిపే ఉన్నా. చెప్పాలి, ఎప్పుడున్నా నేను? నేను అబ్రహాం పుట్టక మునిపే నేనున్నా.
ఆదికాండం అదే ఆదాము నుంచి అబ్రాహాము వరకు 2000 సంవత్సరాలు, అబ్రాహాము నుండి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి వరకు 2000 సంవత్సరాలు, ఇప్పుడు యేసు ప్రభు నుంచి ఇప్పటి వరకు 2500 సంవత్సరాలు. కనుక నేనేదో ఇప్పుడు కాదు, నేను అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నటువంటి వాడు. ఇంకొంచెం ముందుకు పోయి అంటాడు యోహాను సువార్త 17 అధ్యాయం 5వ వచనంలో, నేను లోకము పుట్టక మునిపే నేను ఉన్నాను. ఎప్పటి నుంచి ఉన్నాడు చెప్పండి? ఈ లోకం పుట్టక మునిపే. అదే యోహాను సువార్త 17 అధ్యాయం 24 వచనంలో, జగత్తు పునాది వేయబడక మునిపే నేనున్నా. అసలు ఈ జగత్తు, ఈ ప్రపంచాలు ఇవన్నీ కూడా ఏమీ వేయబడక మునిపే నేనున్నటువంటి వాడను. అందుకే హెబ్రీ 7:3లో రాయబడింది, ఆదియు అంతము లేనటువంటి వాడు. యేసు ప్రభువారు ఎవరు చెప్పండి? ఆదియు అంతము లేనటువంటి వాడు. ఇక ప్రకటన గ్రంథం 22:13లో నేనే మొదటి వాడను, కడపటి వాడను. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను. కనుక ఈ భూలోకంలోనికి మానవుడిగా, దేవుని కుమారుడిగా ఈ భూలోకానికి వచ్చిన తర్వాత పెట్టబడిన పేరు యేసు. అంతకుముందు దేవునితో ఉన్నాడు. ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకే యోహాను సువార్త 14 అధ్యాయం మొదటి వచనం చదవండి ఎవరైనా ఒకళ్ళు. యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. మీ హృదయం కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచాడు. చాలు, దేవుని యందు విశ్వాసం ఉంచారు చెప్పండి, నా యందు కూడా మీరు విశ్వాసం ఉంచండి. ఈరోజు ఇక్కడ చేరినటువంటి వారిలో ఇంకా దేవుని యందు ఎవరైనా విశ్వాసం ఉంచకపోతే నేను మళ్ళీ వస్తాను, ఆ సబ్జెక్ట్ కాడికి వస్తాను, అప్పుడు చెప్తాను కొన్ని మాటలు. కనుక నా యందు కూడా విశ్వాసం ఉంచండి. మీ యందు ఎందుకు విశ్వాసం ఉంచాలి యేసు ప్రభునందు మనము? లూకా సువార్త 22 అధ్యాయం 69-70 వచనంలో యేసు ప్రభువారు దేవుని కుమారుడని రాయబడింది. ఏం రాయబడింది? యేసు ప్రభువారు దేవుని కుమారుడు. యోహాను సువార్త 10 అధ్యాయం 30 వచనంలో యేసు ప్రభువారు స్వయంగా చెప్పాడు, నేను తండ్రి ఏకమై ఉన్నామన్నాడు. నేను తండ్రి అంటే నేను దేవుడు ఏమై ఉన్నాము? ఏకమై ఉన్నామన్నాడు. తర్వాత 35 వచనంలో నాయందు తండ్రి, నేను తండ్రి యందు ఉన్నామన్నాడు. తర్వాత అన్నాడు యోహాను సువార్త 12 అధ్యాయం 45 వచనంలో ఇక చెప్పేశాడు, నన్ను చూచిన వాడు, చెప్పండి, నన్ను చూచిన వాడు ఎవరు చూసినట్టు? తండ్రిని చూచినట్టే. కనుక యేసు ప్రభువారిని చూచిన వాడు ఎవరు చూసినట్టు? తండ్రిని అనగా దేవుని చూచినట్టే. దేవుని చూచినట్టే అంటే అర్థం ఏంటి? ఎవరు యేసు ప్రభువారు?
ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది? యేసుప్రభు వారి గురించి ఒక రెండు మాటలు చెప్పేసి నేను మళ్ళీ వెనక్కి వస్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు. ఎవరు యేసుప్రభువారు? చెప్పాలా? ఎవరు యేసుప్రభువారు? దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు. యేసుప్రభువారు ఎవరో కాదు. ఏ మానవుడైతే ఎన్నడూ దేవుని చూడలేదు, చూచి బ్రతికిన నరుడు లేడు, ఆ చూడనటువంటి దేవుని యొక్క స్వరూపే చెప్పాలి ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారు. యేసుప్రభువారి లోకానికి వచ్చుట్లో గల ఉద్దేశాల్లో ప్రధానమైన ఉద్దేశం ఏమిటి అంటే, యోహాను సువార్త 1:18లో ఉంది, ఆ యొక్క దేవుని ఆ తండ్రిని బయలుపరచడానికే ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినటువంటి వాడుకున్నాడు. అందుకే కొలస్సీ 1:15లో అదృశ్య దేవుని స్వరూపి అయిన క్రీస్తు. చెప్పాలి, ఎవరు యేసుప్రభువారు? కనబడనటువంటి, ఏ మానవుడు ఎన్నడూ చూడనటువంటి ఆ అదృశ్య దేవుని యొక్క స్వరూపే ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారు. ఇంకొంచెం ముందు పోయి ఇంకొక మాట వాడాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం 3వ వచనం. ఇప్పుడు చదవండి, మరి అన్ని మనం తీపికుండా బాగుండదు. చదవండి, ఎవరైనా ఒకళ్ళు చదవదు. బాగా గమనించండి. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తివంతమునై ఉండి చాలు. అక్కడ ఫుట్ నోట్ల కింద ఏం రాశాడు? దేవుని యొక్క తేజస్సు అని, దేవుని యొక్క ప్రతిబింబం. కనుక యేసుప్రభువారు ఎవరు అంటే, ఏ మానవుడు ఎన్నడూ దేవుని చూడలా, చూడనటువంటి ఆ దేవుని యొక్క ప్రతిబింబమే ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారు. ఈరోజు ఆ ప్రభు యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు పరలోకం నుండి భూలోకానికి మానవుడుగా వచ్చాడు. కారణం ఏమిటి అంటే, మీరు పాపముల చేతనో అపరాధముల చేతనో ఏమైపోయారు? చచ్చిన వారైనటువంటిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తండ్రితో దేవునితో సమానముగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపం ధరించి దీనుడుగా రిక్తుడుగా ఈ లోకానికి మన ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చాడు. నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. తన మహిమ ఎంతో ఉన్నతమైంది. ఇక దాని జోలి మనం పోంగానే ఈరోజు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, క్రీస్తు ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక, మీరు మా పాపముల చేతనో అపరాధముల చేతనో ఏమైపోయా మనం? చచ్చిన వారమై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మనలను ఏం చేశాడు? బ్రతికించెను.